తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Raja Saab ఇప్పుడు సినీ ప్రియులంతా ఎంతో ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్న పాన్ ఇండియా సినిమా ఇది. అఫ్కోర్స్ దర్శకుడు మారుతిపై నమ్మకం లేకపోవడం వల్ల మొదట్లో ఈ సినిమా మీద పెద్దగా అంచనాలేమీ ఏర్పడలేదు. కానీ పోస్టర్లు, ప్రోమోలు, ట్రైలర్లు విడుదల అయ్యాక ఈ రాజాసాబ్పై క్రమంగా అంచనాలు పెరుగుతూ వచ్చాయి. మరీ ముఖ్యంగా ట్రైలర్ వచ్చిన తర్వాత డైరెక్టర్ మారుతి ఏదో గట్టిగానే ప్లాన్ చేశాడే అనే పాజిటివ్ వైబ్స్ అందరిలోనూ పుట్టుకొచ్చాయి. ట్రైలర్కి ముందు అంతంత మాత్రమే బజ్ ఉంటే ట్రైలర్ తర్వాత అది అమాంతం పెరిగిపోయింది. ఇన్నాళ్ళు ఏదో తీసి పారేశాం కానీ వెండితెరపై చూడదగిన స్టఫ్ ఇందులో బాగానే ఉన్నట్టుంది అని అంతా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. గ్రాఫిక్స్ పరంగా తేడా కొట్టినప్పటికీ కంటెంట్ పరంగా మారుతి మెప్పించేలా ఉన్నాడనే నమ్మకాలు అందరిలోనూ నెలకొన్నాయి. మరి ఆ నమ్మకాన్ని డైరెక్టర్ మారుతి నిజంగానే నిలబెట్టుకుంటాడా అంటే అవుననే చెప్తున్నారు సెన్సార్ బోర్డు సభ్యులు. దర్శకుడు మారుతి మన ఊహకందని సరికొత్త ప్రపంచాన్ని వెండితెరపై చూపించబోతున్నాడనే వాదనలు ఇండస్ట్రీ వర్గాల నుంచి వినిపిస్తున్నాయి. ఈ సినిమా కథ చాలా సింపుల్గా ఉన్నప్పటికీ ఆసక్తికరమైన సీన్లతో విజువల్ గ్రాండియర్గా మలిచాడని చెప్తున్నారు. హారర్ సీన్లతో భయపెట్టిస్తూ కామెడీని పంచుతూ చాలా థ్రిల్లింగ్గా ఈ సినిమాను రూపొందించినట్లు సెన్సార్ నుంచి టాక్ వినిపిస్తోంది. ఇందులో ప్రభాస్ని స్టైలిష్గా చూపించడమే కాదు, యాక్షన్ ఘట్టాలు, ఎలివేషన్ సీన్లు కూడా అద్దిరిపోయాయని అంటున్నారు. ముఖ్యంగా ఒక భారీ రాక్షసుడితో ప్రభాస్ చేసే ఫైట్ ఈ సినిమాలోనే హైలైట్గా నిలుస్తుందని బల్లగుద్ది మరీ చెప్తున్నారు. ఆ సీన్లో గ్రాఫిక్స్ కూడా చాలా బాగా వచ్చిందని, ఎంతో చక్కగా ఆ యాక్షన్ సీక్వెన్స్ని డిజైన్ చేశారని కితాబిస్తున్నారు. ప్రభాస్ కామిక్ టైమింగ్ కూడా అదిరిపోయిందని, ప్రభాస్ ఫ్యాన్స్ని సంతృప్తి పరిచేలా అతని పాత్ర ఉంటుందని సమాచారం. చివర్లో నలభై ఐదు నిమిషాల వరకు సాగే ప్రీ క్లైమాక్స్ అండ్ క్లైమాక్స్ ఎపిసోడ్లు మరో లెవెల్లో ఉన్నాయని సెన్సార్ నుంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తోంది. ఇందులో ఊహకందని మలుపులు కూడా ఉన్నాయని, ప్రభాస్లో విలనిజం చూపించే ప్రయత్నం కూడా డైరెక్టర్ మారుతి చేశాడని అంటున్నారు. ఏదో తూతు మంత్రంగా ప్రభాస్తో గెటప్లు వేయించకుండా ప్రతి గెటప్ వెనుక కొన్ని రహస్యాలు కూడా దాచాడని ఇండస్ట్రీలో మాట్లాడుకుంటున్నారు. గతంలో పలు ఇంటర్వ్యూలలో చెప్పినట్లు హ్యారీ పాటర్ తరహాలోనే ఈ సినిమా అద్భుతమైన సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇస్తుందని చెప్తున్నారు. కాకపోతే కొన్ని చోట్ల గ్రాఫిక్స్ నాసిరకంగా ఉందని, అవి చూసినప్పుడల్లా కొంచెం ఎబ్బెడ్డుగా అనిపిస్తుందని అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
ఇంత భారీ బడ్జెట్ పెట్టి తీసినప్పుడు గ్రాఫిక్స్ విషయంలో మరింత జాగ్రత్త తీసుకుని ఉండుంటే అవుట్పుట్ మరోలా ఉండేదని అంటున్నారు. ఈ ఒక్క విషయంలోనే డిసప్పాయింట్ ఉంటుందే తప్ప కంటెంట్ పరంగా మాత్రం మారుతి ఆకట్టుకున్నాడనే ఫీడ్బ్యాక్ ఇండస్ట్రీలో బాగానే వస్తోంది. మరి ఇది నిజమో కాదో తెలియాలంటే సినిమా రిలీజ్ అయ్యేదాకా వేచి చూడాల్సిందే.
అయిపోయి.